హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో చేపల కూర అయితే ఫ్రెష్గా రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది. ఫైనలీ ఇలా ఒక్కసారి ఇలా కుదిపేసుకుంటే సరిపోతుంది. గెరటి పెట్టకూడదు, ఎందుకంటే పర్ఫెక్ట్గా చేపల కూర కుక్ అయ్యాక గెరటి పెట్టి కలపకూడదు. చూడండి, చిట్టి చిట్టి చేపలు మనం వేసినట్టు వేసినట్టు ఎంత బాగా కూర అయిపోయిందో, చిక్కగా గ్రేవీతో మంచిగా ఉంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. రెండు రోజులున్న ఏమాత్రం పాడైపోదు. మరి ఈ ప్రాసెస్ అంతా ఎలా చేసామో చూసేద్దామా ఫ్రెండ్స్? చూడండి, పర్ఫెక్ట్గా బాగా ఉడికిపోయింది. చూడండి, మరి ఈ ప్రాసెస్ అంతా ఎలా చేసామో చూసేద్దామా? చేపల చేపలు అయితే చాలా బాగా క్లీన్ చేస్తున్నా. చూడండి, మా అత్తమ్మ ఎంత బాగా క్లీన్ చేస్తుందో. మంచి కరుగ్గా ఉన్న బండకేసి మంచిగా రుద్దాలి ఫస్ట్. బాగా చేతి నిండా కాలువ కాడ బాగా పట్టిన కాడనే నీట్గా క్లీన్ చేస్తున్నాం. చూడండి, పొలికంతా వెళ్ళింది. ఇప్పుడు మంచిగా ఇంకా సాల్టు కొంచెం బూడిద మట్టేసి మంచిగా కడుగుతుంది, నీట్గా వస్తాయి. చేపలు కడుగుతే దాన్ని బట్టి కూర టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు కడుపులో ఉండే బండారము, తోకలు, ఈకలు అన్నీ తీసేయాలి నీట్గా. ఇక్కడైతే నీట్గా పోతాయని చెప్పి మా కాలువ గట్టుకొచ్చి నీట్గా కడుగుతున్నాం. చూడండి, ఫైనల్గా చేపలు అయితే రెడీ అయిపోయాయి. దీంట్లో కొంచెం నిమ్మ పులుసు, కొంచెం సాల్ట్ వేసి ఇంకొకసారి మంచిగా కడుక్కొని దబరకేసేసుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. వేసి ఇంకొక నిమ్మ నిమ్మకాయ బాగా నిమ్మకాయ పిండి కొన్ని వాటర్ వేసి కొద్దిసేపు నానబెట్టేస్తాను. నిమ్మకాయ చూడండి ఎలా పిండుతున్నానో. మంచిగా ఇట్లా పిండి సాల్ట్ వేసి కొద్దిసేపు బాగా సెపరకేసి మంచిగా రుద్దాలి. అలా రుద్దడం వల్ల నీసు వాసన అంతా పోతుంది. ఒకటికి రెండు సార్లు మంచిగా దేవేసుకోవచ్చు. చూడండి, చేపలన్నీ ఇలా దేవేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్లీ మళ్ళీ నిమ్మకాయ పిండాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా క్లీన్ చేస్తున్నామో. ఈ చేసేదాన్ని బట్టి స్మెల్ ఏమి రాకోకుండా చాలా బాగుంటుంది. మళ్ళీ కొంచెం వాటర్లో దేవి మళ్ళీ ఇట్లా వేసేయాలి. అప్పుడు ఫైనల్గా చేపలన్నీ తేటగా వచ్చేసాయి. చూడండి, సూపర్గా ఉన్నాయి. మంచిగా కడిగి చూడండి ఎంత ఫ్రెష్గా కడిగేసిందో, సూపర్గా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు కూరకు రెడీ. ఇంకా కూరకు ప్రాసెస్ అంతా. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు అయితే మన ఇంట్లో చేపల కూర చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు అన్నీ రెడీ చేసి పెట్టాను. రెండు ఏం చేస్తే బాగుంటుంది చేపల కూర. ఫస్ట్ టమోటాలు, ఆనియన్, ధనియాలు, అల్లం, వెల్లుల్లిపాయ, కొబ్బరి, మెంతులు ఇవన్నీ ఇవి ఉండే ఇవన్నీ దీంట్లో మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ కొట్టేసుకుందాం. ఇది కొంచెం ఫ్రైన్గా మిక్సీ పట్టుకొని వస్తాను. ఇప్పుడు వచ్చేసి ఇది కొంచెం మెత్తగా పట్టుకోకుండా బరగ్గా పట్టాను. ఇప్పుడు ఆనియన్, టమోటా రెండు తీసుకున్నానండి. రెండు టమోటా, ఒక పెద్ద సైజ్ టమోటా రెండు తీసుకున్నా. ఇప్పుడు ఇది కూడా కలిపి గ్రైండ్ చేసేస్తాం. ఇదిగో ఇలా పేస్ట్గా చేసి పెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు మిగతా ప్రాసెస్ చేద్దాం. ఆయిల్ వచ్చేసి తగినంత ఆయిల్ వేసుకుందాము.
మీకు పెద్ద గరిటె కాబట్టి రెండు గరిటెల ఆయిల్ తీసుకున్నానండి. చేపలో పులుపు, కారం, ఆయిల్ అన్నీ కూడా కరెక్ట్గా పడితేనే చేపల కూర అదృష్టంగా ఉంటుంది. అందు కాబట్టి ఆయిల్ అయితే రెండు గరిటెలు తీసుకున్నా ఫ్రెండ్స్. ఆయిల్ పెట్టేసాం కదా, చేపలు వచ్చేసి మినిమం కిలోన్నర ఉంటాయండి. ఇవి రెండు కిలోల చేపలు. మొత్తం క్లీన్ చేసేసరికి మనకు ఒకటిన్నర కిలో వచ్చి ఉంటుంది. తలకాయలు, తోకలు, పొట్టు అన్నీ తీసేసాం కాబట్టి ఇదిగో కడుపులో ఉండేదంతా తీసేసి నీట్గా ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాం ప్రతి చేపను కూడా. ఈ చేపలకు వచ్చేసి చింతపండు, ఇదిగో ఇంత చింతపండు తీసుకొని రెండుసార్లు బాగా నీట్గా కడుక్కొని గోరువెచ్చని నీళ్ళలో వేసి పెట్టుకున్నా ఫ్రెండ్స్. ఇదిగో ఇంత చింతపండు. ఇంకా మనం ఈ దీంట్లో కూడా టమోటా వాడాం కాబట్టి ఈ పులుసు సరిపోతుంది పర్ఫెక్ట్గా, అందుకని ఆ క్వాలిటీలో తీసుకున్నా. బాగా హీట్ అయింది. ఇప్పుడు పోపు గింజలు, ఆయిల్ కొంచెం చిటపట్లాడాక ఆనియన్, ఇప్పుడు ఫ్రెష్గా ఉండే కరివేపాకు, ఉల్లిపాయ వేగిపోయింది, ఫ్రెష్గా ఉండే కరివేపాకు
ఏమమ్మా యాభై
ఫ్రెష్గా ఉంది. కరివేపాకు వేగిపోయింది. ఇప్పుడు మసాలా. చేపల కూర చేయడం చాలా ఈజీ ఫ్రెండ్స్. చాలామంది పెద్ద విసుగు, చాలా కష్టం అనుకుంటారు. నో ప్రాబ్లం, చాలా సింపుల్. ఈ మసాలా అంతా ఈ ఆయిల్లో వేసి మంచిగా కలబెట్టేసుకోవాలి. మసాలా అంతా నూనెలో వేసి అడుగు ఏమంటకుండా మంచిగా కలబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ మసాలాలోనే చేపల కూర ఫ్లేవర్ అనేది బాగా తెలిసిపోద్ది. మసాలా ఎంత పర్ఫెక్ట్గా వేపుకోగలిగితే చేపల కూర అంత బాగుంటుంది. చింతపండు అనేది వేడి నీళ్ళలో వేసి నానబెట్టడం వల్ల మనకి చింతపండులో వేస్టేజ్ ఏం లేకోకుండా మెత్తగా బాగా వాటర్లో బాగుతుంది. మంచిగా చింతపండు అనేది పులుపు కనిపిస్తుంది అనమాట. బాగా అడుగంటకుండా చూడండి, మంచి కలర్ రావాలి. చేపల కూర తినే కన్నా ముందు చూస్తేనే అందంగా కనిపించాలంటే ఈ మసాలా అంతా మంచిగా రోస్ట్ అవ్వాలి. ఎంత ఈ చేపల కూరలో ఈ మసాలా అనేది పర్ఫెక్ట్గా ఎంత ఏగితే అంత టేస్ట్ ఉంటుంది. అందుకే మంచిగా వేపుతున్నా. ఇప్పుడు పసుపు యాడ్ చేసుకున్నా.
పసుపు పసుపు యాడ్ చేసుకొని కలబెట్టుకొని మరి కొంతసేపు ఈ మసాలాను ఏగనివ్వాలి. చూడండి మంచిగా ఎంత బాగా ఏగిందో. ఇప్పుడు కారం వేసుకుందాం కొంచెం. రుచికి అనేది కారం పులుపు కరెక్ట్గా ఉండాలి. వేగిందండి కారం చూడండి, ఇంత గరిటె పడుతుంది, ఎందుకంటే చేపలు కదా కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. ఇంకొంచెం వేసుకుందాం, ఒక గరిటె వేసి కొంచెం వేస్తున్నాం. ఇప్పుడు రుచికి అంతా సాల్ట్ వేసేయాలి. మంచిగా వేగిందండి. ఒక్కసారి చూడండి మసాలా అంతా కరెక్ట్గా చూడండి, ఎర్రగా బాగా వేగింది. ఇట్లా వేగినప్పుడు మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపులుసు, చింతపండు పులుసు వేసేయాలి. సాల్ట్ అండి, సాల్ట్ కానీ మసాలాలు కానీ ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఇంకా ఒక్కసారి అంటూ ఈ పులుసులో చేపలు వేసినాక కలబెట్టకూడదు. ఉడికాక ఒక్కసారి గ్యాస్ కట్టేసుకోవాలన్నమాట. ఇది ఒక మంట మంచిగా తెలరాల. ఎసురు ఎంత బాగా తెల్లితే అంత బాగా ఉంటుంది. మూత పెట్టేసి పది నిమిషాలు వదిలేద్దాం. బాగా చూడండి తెల్లుతుంది. ఇలాంటప్పుడు మెంతులు పొడి అండి, మెంతులు కొంచెం మేము ఇంట్లో తయారు చేసుకున్న చేపలేకి. ఇది వచ్చేసి జీలకర్ర పొడి కొంచెం, ఈ రెండు వేసి ఒకసారి కలబెట్టేసుకుందాం. ఎసురు అనేది పర్ఫెక్ట్గా తెల్లుతుందండి, చాలా బాగుంది. ఇప్పుడే టేస్ట్ అన్నీ చూసుకోవాలి, పులుపు కారం ఉప్పు అన్నీ చూసేయాలి. నేనైతే పర్ఫెక్ట్గా వేసాను, నాకు సరిపోయింది. మీరు కూడా ఇలాగే చూసుకొని వేసేయండి మసాలాలన్నీ. ఇలా తెల్లుతుంది కదా చేపలు, ఇలా వేస్తే కడ్డీలాగా చేపలు మెత్తబడుకోకుండా మంచిగా ఉడికి అలాగే ఉంటాయండి. చేపలు చేపలు తిరుగా ఉంటాయి. చాలామంది చేపలు చేస్తే ముక్కల కన్నా దాంట్లో కాల్చే ముళ్ళులే కనిపిస్తూ ఉంటాయి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా ఉంటుంది చేపల కూర. తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. ఈరోజు తినే కన్నా రేపు తింటే ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. ఇలా వేసేయాలి. మంచిగా మసాలా అంతా పట్టింది. ఒక్కసారి కలబెట్టండి, ఇప్పుడే మాత్రమే కలబెట్టండి, ఇంకా గరిటె పెట్టి కలబెట్టకూడదు. ఎందుకంటే ఇప్పుడు వేసాం కాబట్టి ఒక్క కలబెట్టేసి మూత పెట్టేసుకోవాలి. పర్ఫెక్ట్ చేపల కూర. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలని హై ఫ్లేమ్లో ఉడకబెట్టండి. ఒక పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టండి. అప్పుడు చేప మంచిగా ఉడికి బాగా అలాగే నీరు కూడా ఉంటుంది, చేప ముక్కలు ముక్కలు చెదిరిపోకుండా. ఓకేనా?
కూర అయిందేమో చూసేద్దామా ఫ్రెండ్స్. వావ్, చేపలు చూడండి ఒక్కసారి ఎలా వేసిన చేపలు అలాగే ఉన్నాయి, ఏమాత్రం చెదిరిపోలేదు అండ్ ఏమాత్రం పులుసు కూడా మాడిపోలేదు, పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఒకసారి చూసేయండి. చేప చేప ఎంత బాగా నీళ్ళుకోనుందో, బాగా ఉడికింది, పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఒక్కసారి చేపలు కలబెట్టకూడదు, ఇలా పులుసు అడుగు దాకా వెళ్ళేదానికి ఇలా. ఓకే, చిక్కబడి పులుసు కూడా చూడండి తిక్కుగా చాలా బాగుంది, పర్ఫెక్ట్గా అయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం మనం పైన అయిపోయింది ఫ్రెండ్స్, సూపర్ టేస్ట్ అయిన పచ్చేపల పులుసు అయిపోయింది. రాయలసీమ స్పెషల్ ఎలా చేస్తారా అనేది పూర్తి వీడియో తీశాను కదా, చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఫైనలీ కొంచెం కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవటమే. కొంచెం కొత్తిమీర వేసుకొని పైన సర్వ్ చేసుకుంటే అద్భుతమైన చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్నారంటే రెండు రోజులున్నా ఏమాత్రం పాడైపోదు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.